హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోరింటాకు పేస్ట్ తయారు చేసే విధానాన్ని చూపించబోతున్నాము.
ఫ్రెండ్స్, ఈరోజు మేము గోరింటాకు ఎలా మిక్సీకి వేసుకోవాలో చూపిస్తాం, ఏ విధంగా తయారు చేసుకోవాలని. కానీ ఫస్ట్ అయితే ఈ ఆకు ఎలా వచ్చిందో చెప్తాను మీకు, నా కష్టం ఎలా పడ్డానని. ఓ పక్క ఎగ్జామ్ జరుగుతుంది, సెమ్. ఆ సెమ్ జరుగుతుందనే బాధ కూడా లేదు నాకు, ఆకు ఎవరు పీకేస్తారనే బాధ ఎక్కువ ఉండే. అక్కడికి సెమ్ రాసి త్వర త్వరగా వచ్చేలోపు వర్షం పడుతుంది. పీకే వాళ్ళని బెదిరించి మరి నేను హాస్టల్లో పాపం వేరే అమ్మాయిలు పీక్కుంటుంటే వాళ్ళని బెదిరించి మరీ నేనే పీకేసిన అనమాట ఆకు. అది ఈ ఆకు పీకడానికి గంట పట్టింది అనమాట. ఆ చెట్టు చూస్తేనేమో చిన్నగా ఉంది కానీ ఆకు లేదు. తీరా ఫైనలీ ఇంత ఆకు పీక్కొని వచ్చిన ఇంటికి. ఇంత ఆకు పీక్కొని వస్తే మా ఇంట్లో వాళ్ళు చూస్తేనేమో నన్ను ఎందుకు పీక్కొచ్చినావు అని అడిగేసినారు. సమ్మర్ సీజన్ అని చెప్పి పీకినాను అనమాట. చేతులు పెట్టుకుంటే కొంచెం బాడీలో ఉన్న వేడి తగ్గుతుందని. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకుందాం. ముందుగా గోరింటాకు, కొంచెం పెరుగు, అలాగే కొంచెం ఒక నిమ్మకాయ రసం. నేను ఇంత కష్టపడి గోరింటాకు పీక్కొచ్చి వీడియో తీసింటే మా వాళ్ళు చూస్తేనేమో నవ్వుతున్నారు. అసలు ఎట్లా నవ్వుతున్నారంటే చాలా ఫన్నీగా ఉందంట వాళ్ళకి. కానీ నా బాధ నాకే తెలిసింది ఆకు పీకినందుకు. ఇప్పుడు గోరింటాకు మనం మిక్సీకి వేసుకుందాం. చలో వచ్చేయండి చూసేద్దాం. నాకున్న బద్ధకానికి హాస్టల్ నుంచి వచ్చానని చెప్పి నిల్చుకునే ఓపిక లేక అన్ని కిందనే అన్ని కింద పెట్టుకొని చేస్తున్నా. ఫస్ట్ మనం ఆకు మిక్సీకి వేసుకుందాం. మీకు ఎంత కావాలో అంతే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకండి.
వేసుకుంటే ఏమవుతుంది జోష్నక్క?
వేసుకుంటే మిక్సీ జార్ పాడైపోతుంది ప్రజ్ఞ. సో మనకి ఎంత కావాలో అంతే వేసుకోవాలన్నమాట. నేను ఇంత తీసుకున్నా, ఇప్పుడు మిక్సీకి వేసుకుందాం. అంత పెరుగు, ఇది మళ్ళీ నెక్స్ట్ సారి వేసుకున్నప్పుడు వేసుకుందాం.
మరీ ఎక్కువ వేసుకుంటాం.
మరీ ఎక్కువ కమిట్ అయిపోయి పెరుగు ఈ నిమ్మపండు ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ పెట్టుకున్నాక కారుతుంది. ఎందుకంటే అది ఎందుకు అట్లా జరుగుతుంది అంటే ఆల్రెడీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను అనమాట. ఒకసారి ఇలానే ఎక్కువ వేసుకొని చేతికి పెట్టుకున్నాక అది చాలా డ్యామేజ్ అయింది. తలకు కూడా పెట్టుకున్నా కమిట్ అయిపోయి తలలో నుంచి మొత్తం మెల్ట్ అయ్యి మరీ కిందికి వర్షం రూపం లెక్క వచ్చేసింది అనమాట.
Water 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 water
అందుకే మీరు ఎక్కువ వేసుకోకండి. వీలైతే మన ఇంట్లో పెద్దవాళ్ళు వేసుకుంటూ అంటారు, తమలపాకు వెనకాల ఒకటి ఉంటుంది తొట్టిమ, దాన్ని కూడా వేసుకోండి, ఎర్రగా వండుతుంది చెయ్యి. మా దగ్గర ఇప్పుడు అది లేదు. ఉండు సౌండ్. ఇలా వేసుకున్నాక అప్పుడప్పుడు చెక్ చేసుకోండి. వామ్మో మా మిక్సీ ఎక్కువైంది లోడు. సో మీరు ఇట్లా చేయొద్దండి ఎప్పుడు. సో మా పనులన్నీ ఇట్లా 2 సార్లు ఉంటాయి, కొద్దిగా వేసుకోండి, తీసేస్తున్నాం.
కొద్దిగా వేసుకో.
ఇంతసేపు మిక్సీకి వేస్తే మెదగలేదన్నమాట ఇది. మీరు ఇట్లా నాలా చేయబెట్టి తీయకండి, స్పూన్ యూజ్ చేయండి. ఓకే, మనం వేసుకుందాం ఇప్పుడు మళ్ళా.
అమ్మ ఎట్లా మెదిగింది కొంచెం. ఇలా మనకి ఎంత కావాలంటే అంత మెదిగే వరకు వేసుకుంటున్నాను.
ఇప్పుడు మళ్ళీ అది
నాకు వేసుకుంటున్నా ఎందుకంటే తక్కువైంది. అలా మీరు కూడా వేసుకుంటునండి, ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెమే. కావాలంటే ఇంకొంచెం పెరుగు వేసుకోండి. సరిగ్గా మిక్స్ అవ్వట్లే, కొంచెం వాటర్ వేసుకుందాం. చేయి చూపిస్తున్నత.
చూపించు.
ఇలా కొంచెం కొంచెం మెదుగుతూ ఉన్నాక తీసి ఒక కప్పులోకి వేసుకోండి. మళ్ళీ కావాలంటే దీన్ని మనం మరీ వేసుకుందాం సెకండ్ టైము. మీరు ఇలా నాలా చేత్తో వేసుకోకండి, చేయి అంతా ఎర్రగా అయిపోయి సరిగ్గా కనపడదు. స్పూన్ యూజ్ చేయండి. నేనంటే కొంచెం బద్ధకం ఎక్కువే, చేత్తోనే తీసేస్తున్నా. ఇప్పుడు సెకండ్ రౌండ్.
నేను మళ్ళీ పడదు అంత.
మరి సెకండ్ టైం వేసేటప్పుడు నిమ్మకాయ వేసుకోండి, కొంచెం చేతులు బాగా పండుతాయి. ఇది పండినాక కూడా నేను మీకు ఫోటో షేర్ చేస్తాను యూట్యూబ్లో, చూడండి.
మళ్ళీ మీ పెదనాయన వచ్చి కొడతాడు.
చూడండి, నేను చేయి పెట్టి తిప్పింటేనేమో ఒకేసారికి రెడ్గా అయిపోయింది. ఇప్పుడు మనం మిక్స్ చూడండి, ఇలా రెడ్గా అయిపోతుంది. అందుకే మీరు స్పూన్ యూజ్ చేయండి. ఇప్పుడు ఇది సగం అయ్యింది. ఇందాక మనం కప్పులో తీసుకున్నది కూడా సగం ఉంది కదా, రెండు మిక్స్ చేసేద్దాం. కొంచెం బాగా మిక్సీకి వేసుకుందాం, అప్పుడు చేతికి బాగా అప్లై చేసుకోవచ్చు.
చెప్పు చెప్పు.
మనం వేసుకున్నాం, ఇంకా కొంచెం అవ్వాలన్నమాట. ఇట్లా ఇలా ఉంది, ఇంకా నైస్ అయితే ఇంకా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి వేసుకుందాం. ఓకే, ఇప్పుడు చూడండి ఫైనల్లీ బాగా మిక్సీకి పట్టింది. ఇప్పుడు దీన్ని మనం నీట్గా ఒక కప్లోకి సర్వ్ చేసుకుందాం. కప్లోకి సర్వ్ చేసుకోండి. కాలుతుంది. ఏదో నేను పీక్కొచ్చి గిన్నె నిండా అయితే పీక్కొచ్చి నాకు ఏదో మిక్సీకి వేస్తే ఇంత బౌల్ అంతా అవుతుందేమో అనుకుంటే సగం బౌల్ కూడా రాలేదు.
ఏ
సర్లే, సాటిస్ఫైడ్. కానీ హాస్టల్ నుంచి కష్టపడి పీక్కొచ్చిన కొంచెం జడకి కాళ్ళకి ఫైనల్లీ ఇలా వచ్చింది. హెయిర్కి పెట్టుకుందామని తీసుకొచ్చిన, కానీ పెట్టుకోవడానికి అంత లేదు కాబట్టి చేతులకు ఒక్కటే పెట్టుకుంటున్నాం. ఫస్ట్ గోరింటాకు మా అత్త చేతికి పెడుతున్నాం చూడండి.
మనకి ఇంకేం రాదు. మళ్ళీ ఎక్కువ మాట్లాడేసిన.
ఎట్లా?
తిక్క తిక్క షేప్లు అన్నీ పెట్టుకోద్దండి. నేను డిజైన్ పెట్టాలనుకున్నా కానీ మా అత్త అరుస్తుంది డిజైన్ పెడితే. షార్ట్ పెట్టి ఈరోజు వీడియో పెట్టుకొని. అదే పాస్వర్డ్ వేరే వాటికి అప్లై.
అమ్మాయి.
ఇంకా అట్లే ఎప్పుడన్నా అత్త తమ్
యాడ ఆనలే.
ఫైనల్లీ ఒకరికి కంప్లీట్ చేసిన, ఇలా పెట్టిన, అలా పెట్టేలోపు నా చెయ్యి ఇలా అయిపోయింది. పెట్ట తిప్పుతా. ఇంక ఈ గోరింటాకు పెట్టినాకైతే మా అత్త మురిసిపోతుంది, తిప్పి తిప్పి మరీ చూసుకుంటుంది చెయ్యి.